ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని దయ వల్ల అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో సాయి సందేశం ద్వారా బాబాగారు మనకు అందిస్తున్నటువంటి సందేశం ఏంటి అంటే, అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఓం సాయిరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. తల్లి, ఇది నీకోసమే తల్లి, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చాను. ఇది విన్నావు అంటే నీకు రాబోయే అదృష్టం తప్పకుండా నీకు దక్కుతుంది. లేదు అని తీసి పారేస్తే నువ్వు ఎన్ని పూజలు దాన ధర్మాలు చేసినా కూడా అన్నీ వృధానే అవుతుంది తల్లి అని చెప్పి బాబాగారు మనకి ఒక తెలియని సందేశాన్ని అయితే చెప్పడానికి వచ్చారండి. అదేంటో ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందాం. తల్లి, నువ్వు ఎన్నో కష్టాలతో బాధలతో సతమతమవుతూ ప్రశాంతత కోసం ఈ బాబాగారి సందేశాన్ని వినడానికి సిద్ధమయ్యావు కదా. అందుకోసం నేను నీ మనస్సును కుదుటపరచడానికి ఈ సందేశాన్ని నీకు అందించబోతున్నాను. తల్లి, మనస్ఫూర్తిగా నన్ను తలుచుకొని శ్రద్ధగా నా సందేశం విను. నీ మనస్సు తప్పకుండా కుదుట పడుతుంది తల్లి. ఈ సందేశం నీ చెవిని పడింది అంటే నీ జీవితానికి ఒక చక్కటి మార్గం అనేది తప్పకుండా ఈ బాబా నీకు చూపిస్తాడు తల్లి. ఎన్ని కష్టాలు బాబా, ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు భరించాను, ఎన్ని పూజలు చేశాను బాబా, ఎన్ని వ్రతాలు చేశాను. ఈ కష్టాల నుండి ఈ మానవ జన్మ పూర్తయ్యేలోపు విముక్తి లభిస్తుందా అని ఒక్కొక్కసారి నీకు అంత బాధ వచ్చింది కదా తల్లి. తల్లి, ఆపద మొక్కులవాడైనటువంటి వెంకటేశ్వర స్వామిని, కలియుగ దైవమైనటువంటి ఆ స్వామిని ఏ రోజైనా నా కష్టాలు తీర్చమని వేడుకున్నావా చెప్పు తల్లి. తల్లి, నువ్వు అర్ధాష్టమ శనితో బాధపడుతున్నావు. ఎన్ని పనులు చేసినా కూడా, ఎంత ప్రయత్నం చేసినా కూడా తగిన ఫలితం లేక సతమతమైపోతున్నావు. శనీశ్వరుని చెడు దృష్టి నీ మీద ఉన్నంత కాలం కూడా ఏ పనిలో కూడా ముందుకెళ్ళలేవు అన్న విషయాన్ని గుర్తుంచుకో తల్లి.
అర్ధాష్టమ శని నుండి నువ్వు బయటపడాలంటే నిన్ను బయటపడేసే భగవంతుడు ఆ ఆపద ముక్కులవాడు ఒక్కడే తల్లి. తల్లి, నేను చెప్పే ప్రతి మాట కూడా అశ్రద్ధ చేయకుండా విన్నావంటే నువ్వు ఆ శనీశ్వరుని చెడు దృష్టి నుండి బయటపడి అన్ని కర్మల నుండి కూడా విముక్తి కలిగి ఆనందంగా ఉంటావు తల్లి. ప్రతి శనివారం కూడా ఈ పరిహారాలు పాటించావంటే నీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. నీ జీవితంలో ఉన్నటువంటి, నీ కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు, డబ్బు సమస్యలు, అలాగే నీ కుటుంబంలో సఖ్యత లేకపోవడం, అనారోగ్య సమస్యలు అన్నింటి నుంచి కూడా బయటపడి కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటుంది తల్లి. తల్లి, నువ్వు కుటుంబ జీవితంలో ఎంత బిజీగా ఉన్నా సరే ఈ శనివారం ఒక్కరోజు సమయం కల్పించుకొని వెంకటేశ్వర స్వామికి ఇలా పూజ చేశావంటే అర్ధాష్టమ శని నుంచి తప్పకుండా బయటపడతావు. ఈ కర్మలకు మరొక మార్గం లేదు తల్లి. శనివారం రోజు ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి చక్కగా ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గులతో అలంకరించుకొని గడపలకు పసుపు రాసి మామిడి తోరణాలు కట్టి తలారా కూడా స్నానం చేసి తర్వాత పూజ గదిని శుభ్రంగా తుడుచుకొని పూజ గదిని శుభ్రంగా అలంకరించుకొని ఇంటిలో పసుపు నీళ్లు చల్లుకో తల్లి. అలాగే ఆడంబరాలకు పోయి స్వామివారిని ఎలా అలంకరించాలి, ఇలా అలంకరించాలి అని చెప్పి ఇబ్బందులకు గురి కాకుండా నీకు తోచినంతలో మనస్ఫూర్తిగా స్వామివారికి పూజ చేయాలి తల్లి. అలాగే ఈ రోజున చేసే పూజలో తులసి దళం ఒక్కటి పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. పచ్చకర్పూర హారతి అంటే ఆ వెంకటేశ్వర స్వామికి మహాప్రీతి తల్లి. అలాగే శనివారం రోజు ఈ తప్పులు మాత్రం నువ్వు అస్సలు చేయొద్దు తల్లి. అలా చేశావంటే కనుక నీ జీవితంలో శనీశ్వరుని యొక్క చెడు దృష్టి అనేది ఎప్పటికీ కూడా నిన్ను వెంటాడుతూ ఉంటుంది. ఈ పరిహారాలు ఒక్కటి కనుక నువ్వు జాగ్రత్తగా పాటించుకుంటూ వచ్చావంటే అర్ధాష్టమ శని, ఏలినాటి శని నుండి నువ్వు బయటపడి నీ జీవితానికి ఒక చక్కటి మార్గం అనేది దొరుకుతుంది తల్లి అని చెప్పి బాబాగారైతే ఈరోజు మనకి ఒక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి.
ఈరోజు బాబాగారు అందించినటువంటి ఈ సందేశం అయితే మీకు తప్పకుండా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఈ బాబాగారి సందేశానికి ఒక చిన్న లైక్ ఇచ్చి, అలానే సాయి భక్తులందరూ కూడా ఓం సాయిరామ్ అని తప్పకుండా కామెంట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ సింబల్ని ప్రెస్ చేస్తే ప్రతిరోజు కూడా ఈ బాబాగారి సందేశం అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరొక చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.